Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం గ్రామంలో మురికినీటి సమస్యగా ఉందని డిపిఓ శ్రీదేవికి చాగంటి సత్యహర్ష, నూతి శ్రీనివాసరావు, సుందర్ ప్రసాద్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డిపిఓ శ్రీదేవి మాట్లాడారు. ఈ సమస్య దృష్టికి వచ్చిందని, ప్రతిరోజు నాకొకరు ఫోన్ చేస్తున్నారని, మురుగునీటి సమస్యను పరిష్కరించాలని తెలియజేశారు.
ఏనుగు
అసలు ఆయన కాంప్లెక్స్ ముందు అయితే నీళ్ళు
వాసన.
ఏం లేదు మేడం, వర్షపాత నమోదు కేంద్రం ఎక్కడుంది మేడం పెదనందిపాడులో?
వర్షపాత నమోదు కేంద్రం అనేది మన దగ్గర ఉన్నది కదండి, రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఎక్కడ ఉంది?
ఏఎస్ఓ గారి చూస్తారండి. ఆ వారిచ్చిన రిపోర్టే మనకు మన గ్రూపుల్లో కూడా ఏఎస్ఓ గారు డైలీ రిపోర్ట్ పెడతారు. మరి
లేదు మేడం,
ఏ రోజు ఎంత వర్షపాతం నమోదైంది అనేది
పెదనందిపాడు నుంచి ఇప్పుడు వరకు దాదాపు చాలా రోజుల నుంచి వర్షపాత నమోదు అనేది ఇంత మట్టికి రాలేదు.
వాటర్ గేజ్ వాళ్ళ దగ్గర ఉంటుంది. అంటే మనం ఒకసారి అడిగితే వాళ్ళు డైలీ రిపోర్ట్ పెట్టేస్తారు. ఏసు ఉన్నారో లేదో మరి కొన్ని చోట్ల ఉన్నారుగా. వాటర్ గేజ్
ఎక్కడ చూస్తున్నారు మేడం? ఎక్కడ చూస్తున్నారు?
కేంద్రం ఇక్కడే ఉంటుంది.
ఎక్కడ మేడం?
వాటర్ గేజ్ ఒకటి ఉంటుందండి వాళ్ళ ఆఫీస్లో.
అది ఎక్కడ మేడం?
ఎంఆర్ఓ ఆఫీస్లో నేను చేశాను. అంతకుముందు మనకి ఇక్కడ పైన అడిగారు మేడం.
ఇదివరకు ఆ మూల ఉండేది మేడం.
తర్వాత వాళ్ళు ఇప్పుడు లేదు, వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్లోనే పైన పెట్టుకున్నారు.
అది తహసీల్దార్ గారి ఆఫీస్లో ఉంటుంది.
ఎంత వర్షపాతం నమోదు అనేది పైన ఉందని చెప్పారు మేడం.
లేదు.
అది మన రెవెన్యూ పరంగా కేసు.
అది మనం చూడం కదా. ఎక్కడ కూడా క్లోరినేషన్ చేయకుండా రామాకు మాత్రం వదలకపోతే వదిలే పరిస్థితులు అంటే 1-2 రోజులు అలా వదిలేసేయండి. కానీ గోల్డెన్ ఆల్టర్నేటివ్ సోర్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఆర్ఓ సిస్టంలో 5 రూపాయలకి 10 రూపాయలకి క్యాన్ దొరుకుతుంది, తెచ్చుకుని వాడుకుంటారు. కానీ డైరెక్ట్ పంపింగ్ మాత్రం ఎక్కడా చేయకండి. ఫిల్టర్ వాటరే మనం ఇవ్వాలి, క్వాలిటీ వాటర్ ఇవ్వాలి మనం. శానిటేషన్ ఈ రెండింటిలో మనము పర్ఫెక్ట్ గా ఉంటే స్పెషల్ డ్రైవ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయినట్టే లెక్క. ఇంకొకటి ఏంటంటే PR1 app ద్వారా మనకున్న హర్డిల్స్ అన్ని, టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా ఆ రవీంద్ర దృష్టి తీసుకెళ్ళండి. ఆయన ఎప్పటికప్పుడు కనుక్కొని మనం చెప్తాడు, రిక్వెస్ట్ చేస్తాడు. దాంతో PR app లో కూడా మనం ప్రోగ్రెస్ లో వచ్చామంటే ఎంతవరకు డైలీ డే వైజ్ షెడ్యూల్ కూడా ఇచ్చాము. అది మీ గ్రూప్ లో పెడతాం, ఏ రోజు ఏం చేయాలి అని ఆ ప్రకారం చేయాలి. 10th తర్వాత సౌత్ వెస్ట్ మాన్సూన్స్ అయిపోయిన తర్వాత కూడా ఉంటాయి కదా రెయిన్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి. కానీ గవర్నమెంట్ ఇప్పుడు పిలిపించింది ఏంటంటే సౌత్ వెస్ట్ మాన్సూన్స్ ప్రిపేర్నెస్ మీద 8 గంటలకే మాకు తీసి పెట్టారు డైరెక్ట్ గా. అందులో కూడా వర్షాలు బాగా ఉంటాయి, తుఫాన్లు ఉంటాయి. అప్పుడు దేనికైనా సరే మనము గ్రామ పంచాయతీ తరఫున చేయాల్సిన పనుల విషయంలో ప్రికాషనరీ మెజర్స్ తీసుకునే దాంట్లో ఎప్పుడు రెడీగా ఉంటాం. మనం ఇప్పుడు చేస్తున్న యాక్టివిటీస్ అప్పుడు చేస్తాము, అప్పుడు ఇంకొంచెం కాషియస్ గా చేస్తాము. రైన్స్ పడ్డాయి అనుకోండి, హెవీ రైన్స్ పడ్డాయి అనుకోండి, ఒక వారం రోజులు 10 రోజులు ఎడతెరిపి లేని వర్షాలు పడతాయి. మనందరికీ తెలుసు వర్షాకాలం ఎన్ని నెలలు, 4 నెలలుగా ఉంటుంది. హెవీ రైన్స్ ఎప్పుడు పడతాయి కానీ మనకు అవసరమైన రెయిన్స్ ఈ 4 నెలల్లో 10 రోజులు పడతాయి. ఆ 10 రోజుల్లో పడిన రెయిన్స్ భూమిలో